జిల్లాకు సంబంధించి కూడా మనం చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్ ఇష్యూస్ ఇక్కడ ఉన్నాయి. మనం చూస్తే పూతలపట్టు, ఇది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఎంఎస్ బాబు శాసనసభ్యులుగా ఉన్నారు. తనకు అన్యాయంగా తప్పిస్తున్నారని బహిరంగంగా ఆవేదన వ్యక్తం చేసి డైరెక్ట్గా తాను పోటీ చేయబోవడం లేదు, తనను మారుస్తున్నారని నేరుగా ఇంకా ఆయనే బహిరంగ పరిచిన వాతావరణం అయితే కనిపిస్తోంది. మీడియా సమావేశం పెట్టి తనను అన్యాయంగా తప్పిస్తున్నారు, సర్వేలు తనకు అనుకూలంగా ఉన్నాయి, రెడ్డి సామాజిక వర్గం చెప్పినట్టుగానే నేను విన్నానన్న తరహా వ్యాఖ్యలు కూడా ఎంఎస్ బాబు మీడియా సమావేశంలో చేసిన పరిస్థితి మనకు కనిపించింది. ఈ నేపథ్యంలో పూతలపట్టుకు సంబంధించి ఇన్ఛార్జ్ మార్పు ఖాయంగా కనిపిస్తోంది. మరి ఎంఎస్ బాబుకు స్థానచలనం కూడా లేదంటున్నారు. ముఖ్యమంత్రి పిలిచి ఈసారి ఛాన్స్ ఇవ్వలేకపోతున్నాం, ఎక్కడ ఇవ్వలేకపోతున్నాం, నువ్వు పోటీ చేస్తే ఓడిపోతావు, ఖచ్చితంగా మనమే అధికారంలోకి వస్తున్నాం, నీకు సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే జిల్లాకు బాధ్యులుగా ఉన్న సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఎంపీ మిథున్ రెడ్డితో పాటు చాలామంది నేతలు ఎంఎస్ బాబుతో మాట్లాడినా ఆయన అసంతృప్తి ఇంకా చల్లారలేదంటున్నారు. ఆ నేపథ్యంలోనే మీడియా ముందుకు వచ్చి తనను అన్యాయంగా తప్పిస్తున్నారని బహిరంగంగా ఆవేదన చెందిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక రకంగా తాను పోటీ చేయటం లేదు, తనను తప్పిస్తున్నారని అందరికంటే మూడో జాబితా రిలీజ్కు ముందే ఎంఎస్ బాబు ప్రకటన అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా మనకు కనిపిస్తోంది. ఇక జీడీ నెల్లూరు, దీనినే గంగాధర నెల్లూరు అంటారు. ఇది కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. డిప్యూటీ సీఎంగా ఉన్న నారాయణ స్వామి జీడీ నెల్లూరు నుంచి ప్రస్తుతం శాసనసభ్యులుగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన కేబినెట్లో మంత్రిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా. ఆయనకి స్థానచలనం ఉండే అవకాశం ఉందంటున్నారు, లేదంటే కుమార్తెకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మనం చూడొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండో జాబితాలో ఇదే ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి ఇద్దరు వారసులకు ఛాన్స్ ఇచ్చారు. ఒకరు భూమన అభినయ్ రెడ్డి, తిరుపతి నుంచి శాసనసభ్యులుగా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి ప్రస్తుతం టీటీడీ చైర్మన్గా ఉన్నారు. ఆయన తనయుడు భూమన అభినయ్ రెడ్డికి ఈసారి ఛాన్స్ ఇచ్చారు. అలాగే మనం చూస్తే చంద్రగిరి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ జీడీ నెల్లూరు, దీన్న గంగాధర నెల్లూరు అంటారు. ఈ నియోజకవర్గం నుంచి కూడా నారాయణ స్వామి కుమార్తెకు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఒక రకంగా సీనియర్లను పక్కన తప్పించి వాళ్ళ అసంతృప్తి లోను కాకుండా అదే కుటుంబం నుంచి వారసులకు ఛాన్స్ ఇచ్చే సరికొత్త రాజకీయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరలేపిందన్న చర్చ బలంగా సాగుతోంది. ఒక రకంగా ఇది కానీ జరిగితే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ముగ్గురు వారసులకి ఛాన్స్ ఇచ్చినట్టు తండ్రుల స్థానంలో అయినట్టు అవుతుంది. ఇక సత్యవేడు విషయానికి వస్తే సత్యవేడు కూడా, ఇది కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. సత్యవేడుకు సంబంధించి ప్రస్తుతం కోనేటి ఆదిమూలం శాసనసభ్యులుగా ఉన్నారు. పనితీరు సరిగ్గా లేదని సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి. 3-4 రకాల సర్వేల్లో కూడా ప్రతికూలత ఎదురవుతున్న నేపథ్యం కనిపిస్తోంది. పార్టీ క్యాడర్ కూడా బలంగా లేదు. కొన్ని సామాజిక వర్గాలతో సరైన సంబంధాలు లేని నేపథ్యంలో ఈసారి కోనేటి ఆదిమూలంకు టికెట్ ఇస్తే ఓడిపోయే పరిస్థితి ఉందని అంచనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పటికే కోనేటి ఆదిమూలంకు పిలిచి పార్టీ పెద్దలు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారంటున్నారు. ఈసారి ఛాన్స్ ఇవ్వలేకపోతున్నాం, దయచేసి పరిస్థితిని అర్థం చేసుకోండి అని అప్పీల్ చేశారంటున్నారు. మరి కోనేటి ఆదిమూలం చల్లారా లేదా అనేది మూడో జాబితాలో అధికారికంగా ప్రకటన వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది. ఇక ఉమ్మడి చిత్తూరులో మదనపల్లి నియోజకవర్గం విషయానికి వస్తే మదనపల్లి నియోజకవర్గంలో కూడా ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేను మార్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఆ శాసనసభ్యుని పిలిచి మాట్లాడారంటున్నారు. మదనపల్లి నుంచి ప్రస్తుతం నవాజ్ బాషా శాసనసభ్యులుగా ఉన్నారు. ఇప్పటికే మైనార్టీ కోటాలో గుంటూరు మనకు తెలుసు. గుంటూరు నుంచి మనకి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్యే కుమార్తెకు అవకాశం కల్పించిన పరిస్థితి మనం చూసాం. అలాగే విజయవాడ పశ్చిమ నుంచి ఒక మైనార్టీ అభ్యర్థికి అవకాశం కల్పించారు. కదిరిలో కూడా మైనార్టీ అభ్యర్థికి అవకాశం కల్పించారు. అలాగే నవాజ్ బాషా స్థానంలో ఈసారి ఖచ్చితంగా మరో మైనార్టీ అభ్యర్థికి అవకాశం దక్కే ఛాన్స్ ఉందంటున్నారు. ఆల్రెడీ మాజీ ఎమ్మెల్సీ తిప్పారెడ్డి కూడా ఇక్కడ టికెట్ కోసం గట్టిగా ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈసారి ఇక్కడ మరో మైనార్టీ అభ్యర్థికి ఛాన్స్ ఇవ్వాలా లేదంటే మాజీ ఎమ్మెల్సీ తిప్పారెడ్డికి ఛాన్స్ ఇవ్వాలన్న లెక్కల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందంటున్నారు. అలాగే మరికొన్ని నియోజకవర్గాలు చూద్దాం. ఉమ్మడి చిత్తూరుకు సంబంధించి చిత్తూరు నుంచి ప్రస్తుతం శ్రీనివాసులు చిత్తూరు నుంచి ఉన్నారు. చిత్తూరు ఇన్ఛార్జిగా నియమించారని స్వయంగా ఆర్టీసీ వైస్ చైర్మన్ విజయానందరెడ్డి ప్రకటించుకున్న పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తోంది. చిత్తూరు అనేది కొంచెం బలిజ సామాజిక వర్గం ప్రాబల్యం ఎక్కువగా ఉన్న నియోజకవర్గం. డీకే ఆదికేశవులు మనకు తెలుసు, మాజీ ఎంపీ, మాజీ టీటీడీ చైర్మన్. ఆయన మనవరాలు జనసేన పార్టీలో చేరారు. జనసేన ఇక్కడ టికెట్ ఆశిస్తోంది. బలిజ సామాజిక వర్గం ఓటు డిసైడింగ్ ఫ్యాక్టర్ అయిన నేపథ్యంలో ఇక్కడ అభ్యర్థిని మారిస్తేనే కొంత మనకి కలిసి వచ్చే అవకాశం ఉందన్న అంచనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ మధ్యకాలంలోనే తానుకు తానే ఇన్ఛార్జిగా ఆర్టీసీ వైస్ చైర్మన్గా ఉన్న విజయానంద రెడ్డి ప్రకటించుకున్న నేపథ్యంలో దాదాపు ఇక్కడ ఇన్ఛార్జ్ మార్పు ఖాయమంటున్నారు. ఆర్టీసీ వైస్ చైర్మన్గా ఉన్న విజయానంద రెడ్డినే ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించబోతున్నారు. మూడో జాబితాలో ఈ ప్రకటన ఉండొచ్చన్న చర్చ బలంగా సాగుతోంది.